కావ్య ఎలా అయినా పెళ్ళి ఆపేస్తుంది అన్న నమ్మకంతో ఇంట్లో వాళ్ళందరూ పెళ్లి దగ్గరికి వస్తారు. కానీ కావ్యను చూస్తూ ఉంటే మొత్తం పరిస్థితి చేజారిపోయింది అన్నట్టు అనిపించేస్తుంది. ఇక అమ్మమ్మ గారు వెళ్ళి అడుగుతారు, ఇప్పటికైనా మించిపోయింది లేదు కావ్య, ఒక్క మాట ఈ పెళ్లి జరగడం నాకు ఇష్టం లేదు అని చెప్తే ఆ తర్వాత జరగాల్సింది నేను చూసుకుంటాను అంటే కావ్య నా మాట పోతుంది అమ్మమ్మ గారు, నేను నా మాట మీదే నిలబడాలి అని అయితే అంటూ ఉంటే అక్కడ జీవితాలే పోతున్నాయి, నీకు ఇప్పుడు మాట కావాలా అన్నట్టు కూడా చెప్తుంది. అయినా కూడా కావ్య వినిపించుకోదు. ఉన్న ఒక్క ఆధారం ఆ మాయే. ఆ మాయ కానీ కళ్ళు తెరిస్తే మొత్తం కథ రివర్స్ అవుతుంది అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. మరోవైపు రాజ్ కూడా భారం అంతా నీ మీదే వేస్తున్నాను అన్నట్టు పోయి పేటల మీద కూర్చుంటాడు. ఇప్పటికైనా మించిపోయింది లేదు కావ్య, ఆపేసి ఈ పెళ్ళి అని అయితే అంటూ ఉంటే ఒకే ఒక్క ఛాన్స్ అమ్మమ్మ గారు అంటూ మనసులో అనుకుంటూ ఉంటుంది. అదే టైంలో అప్పు కాల్ చేస్తుంది. మాయ కళ్ళు తెరిచిందక్క, స్పృహ వచ్చింది అని చెప్పగానే ప్రాణం వచ్చినట్టుగా అనిపిస్తుంది కావ్యకు. ఇక ఇంట్లో అందరికీ కొన్ని గడియలు పెళ్ళి ఆపగలిగితే, నేను తాళి కట్టకుండా చూసుకుంటే నేను ఎలాగో ఈ పెళ్ళి ఆపేస్తానన్నట్టు మాయ దగ్గరికి వెళ్తుంది. మాయని వేడుకుంటుంది, చేతులు జోడించి దండం పెడుతుంది. నువ్వు నోరు తెరిచి నిజం చెప్తే నా జీవితం బాగుపడుతుంది, ఒక కుటుంబం నిలబడుతుంది అని చెప్పగానే అప్పుడే కళ్ళు తెరిచిన మాయకి ప్రెషర్ ఎక్కువైపోవడం వల్ల మరలా స్పృహ కోల్పోయి కళ్ళు మూసేస్తుంది. ఇక కావ్యకి రాజ్కి పెళ్లి చేశాడు కదా పంతులు గారు, ఆయనైతే ఏమంటాడంటే ఈ ఘోరాన్ని నా చేతులతోనే చేయిస్తున్నారు ఈ అమంగళకరమైన పనుల్ని, ఈ శూర్పణఖ ఎక్కడ తగిలిందయ్యా బాబు నీకు, కావ్యని నిండు నూరేళ్ళు సౌభాగ్యవతిగా దీవించాను, ఈ అమ్మాయిని చూస్తూ కావ్యకి అన్యాయం చేస్తున్నానేమో అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది, ఏంటి ఈ పనులు నాతో చేయిస్తున్నారంటూ ఆయన కూడా నిష్ఠూరపోతూ ఉంటాడు. ఇక డూప్లికేట్ మాయ ఆ పూజారి మాటలిని కోపంతో రగిలిపోతూ ఉంటే చూసింది చాలేవమ్మా చెప్పింది చెయ్యి అంటూ కసురుకుంటూ ఉంటాడు. అంటే ఆయనకు కూడా ఈ పెళ్లి ఇష్టం లేదు అని. కేవలం దుగ్గిరాల కుటుంబం నాశనం చేయడానికే ఈ రుద్రాని ఈ చేసే ఈ చండాలమైన పనుల్ని ఆపుతుందా లేదా కావ్య అన్నది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.